ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి 2 నిమిషాలు విని చూడు బిడ్డ, ఇది పూర్తయ్యేలోగా నీ జీవితంలో ఎప్పుడు వినని ఒక పెద్ద శుభవార్త వింటావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతిసారి కూడా కష్టంతో నిండిన నీ మనసు ఎప్పుడైనా ఒక శుభవార్త వింటే బాగుంటుంది బాబా, మనసుకి మనస్ఫూర్తిగా ఆనందంగా నవ్వాలని అనిపిస్తుంది తండ్రి. అలా సంతోషంగా నవ్వి ఎన్నో రోజులు కాదు తండ్రి, సంవత్సరాలే గడిచిపోయాయి. అంత పూర్తి సంతోషం అనేది నా జీవితంలో అడుగు పెడుతుందా అని ప్రతిసారి కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు కదా బిడ్డ. నువ్వు నన్ను గురువుగా ఎంచుకున్నావు. గురువు ఎప్పుడైనా కానీ తన బిడ్డల యొక్క క్షేమాన్ని, తన బిడ్డ భవిష్యత్తులో ఉండేటటువంటి ఎదుగుదలను తన బిడ్డ చేస్తే మందలించడం, తన బిడ్డ మంచి దారిలో నడవకుండా పొరపాటు ఏదైనా సరే కష్టదారిలో అడుగు పెడితే ఆ దారి నుంచి వెనక్కి తిరిగి మంచి దారిలో నడిపించడం ఈ గురువు యొక్క బాధ్యత కదా బిడ్డ. మరి గురువు శిష్యుడు కోరిన కోరికను తీర్చకుండా ఉంటాడా చెప్పు? అలాగే నువ్వు ఎన్నో రోజుల నుంచి ప్రశ్నిస్తున్నావు. ఈ ప్రశ్నకు ఈ రోజైతే సమాధానం ఇవ్వబోతున్నాను బిడ్డ. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు జరిగినా జీవితం అనేది ముందుకు వెళుతూనే ఉంటుంది బిడ్డ. నీ కోసం ఏ నిమిషం కూడా ఆగదు. అలాగే నీ కోసం ఏ నిమిషం కూడా వెనక్కి తిరిగి రాదు. ఇది నీ జీవిత సత్యం. అయితే ఈ సత్యం తెలియక చాలామంది కూడా పొరపాటు పడి జీవితాన్ని అంధకారంగా ఊహించుకుంటున్నారు. ఇప్పుడు ప్రతిరోజు కూడా బాధతో గడుపుతున్నావు కదా. నిన్న కూడా నువ్వు అలాగే బాధతో గడిపావు. కానీ నిన్నటి రోజు నీ జీవితంలో మళ్ళీ తిరిగి తీసుకురాగలుగుతావా బిడ్డా?
ఒక్కసారి నువ్వే ఆలోచించు. కష్టమనేది ఎప్పుడు కూడా ఎదుటి వారితో చెప్పే ప్రయత్నం చేయకు. అలా చెప్పినప్పుడు వాళ్ళు నీ దగ్గర కూర్చుని సున్నితంగా నిన్ను ఓదారుస్తున్నట్లు నటిస్తారు. కానీ నిజానికి వారి మనసులో ఎంతో సంతోషపడతారు బిడ్డ. ఇప్పుడున్న రోజుల ప్రకారం ఎదుటి వాళ్ళ కష్టాలను చూసి, ఎదుటి వాళ్ళ బాధను చూసి ఆ బాధను తీర్చే ప్రయత్నం ఎవ్వరూ కూడా చేయడం లేదు బిడ్డ. తను ఇంతే బాధపడాలి, ఇంతకన్నా ఎక్కువ బాధపడాలనే కోరుకున్న వారే ఈ సమాజంలో ఎక్కువగా ఉన్నారు. అటువంటి మనుషులకు నీ యొక్క బాధతో సంతోషాన్ని రెట్టింపు చేస్తున్నావు కాబట్టి నీ యొక్క కష్టాన్ని ఎప్పుడు కూడా ఎవరితో కూడా చెప్పవద్దు బిడ్డ. ఎందుకంటే ఎవరు కూడా నీ కష్టాన్ని తీర్చకపోగా నీ యొక్క బలహీనతను తెలుసుకుని నిన్ను అలుసుగా చూస్తారు. నా బిడ్డ అలా అలుసవడం నాకు అస్సలు ఇష్టం లేదు బిడ్డ. కాబట్టి ఇది నువ్వు జీవితంలో గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. అదేవిధంగా ఎవరి ఎదురుగా కూడా నువ్వు కన్నీరు కార్చవద్దు. కన్నీరు అనేది చాలా విలువైనది బిడ్డ. అది ఎంతో బాధ వస్తే తప్పితే చీటికి మాటికి అవి ఇవి గుర్తు చేసుకుని తరచూ నీ కన్నీటిని వృధా చేస్తూ ఉన్నావు. అలా కన్నీరును వృధా చేయడం ధర్మం కాదు. ఎందుకంటే ప్రతి కన్నీరు బొట్టు చాలా విలువైతే ఉండాలి. చీటికి మాటికి నువ్వు కన్నీరు కార్చడం వల్ల ఆ కన్నీటికి కూడా విలువనేది లేకుండా పోతుంది. అంతేకాకుండా ఎవరు ఎదురు పడితే వారి ఎదుర నీ కష్టాలు చెప్పుకుంటూ ఆ కన్నీటిని వృధా చేస్తూ ఉన్నావు బిడ్డ. ఇందాక నేను చెప్పినట్లుగా ఆ కన్నీటిని చూసి వారు చాలా అలుసుగా నిన్ను చూస్తారు. వారికి ఎంతో నువ్వు చులకనైపోతావు బిడ్డ. కాబట్టి పొరపాటును కూడా కన్నీటిని వృధా చేసుకోవద్దు. ఏ కష్టమైనా కానీ, ఏ నష్టమైనా కానీ, ఏ బాధైనా కానీ అన్నిటినీ కూడా నాతోనే చెప్పు. ఎందుకంటే నేను సర్వాంతర్యామిని, నాకు తెలియదంటూ ఏమీ ఉండదు కదా బిడ్డ. నాకు తెలియనిది ఏది ఉండనప్పుడు నీ బాధలను ఎలా తీర్చాలో నాకు తెలుసు కదా బిడ్డ. మరి నీ వెంటే నేను నడుస్తున్నప్పుడు ఇక నీకు భయం ఎందుకు, ఆందోళన ఎందుకు, చింత ఎందుకు బిడ్డ? వాటన్నిటినీ కూడా తీసి కొన్ని రోజులు పక్కన పెట్టు. నీ జీవితంలో సంతోషాలను నీయంతట నువ్వు ఆహ్వానించుకోవాలి బిడ్డ. నువ్వు ఎప్పటి నుంచి కూడా ఎదురు చూస్తున్న శుభవార్త అనేది త్వరలోనే నీ చెవిన పడుతుందని గుర్తుంచుకో. అలా నీ చెవిన పడాలంటే దాని యొక్క పూర్తి బాధ్యత కూడా నీ మీదే ఆధారపడి ఉంటుంది బిడ్డ. ఎప్పుడైతే ఆడబిడ్డ వెంట కన్నీరు వస్తుందో, ఏ ఇంటైతే గొడవలు ఎక్కువగా తరచుగా జరుగుతూ ఉంటాయో, ఆడపిల్లల నవ్వులైతే ఏ ఇంట్లో వినిపించవో, ఎప్పుడు కూడా అంధకారంలో ఉండిపోయినట్లుగా ఏదో మనశ్శాంతిని కోల్పోయి నువ్వు నీ పిల్లలతో సహా నీ భర్త ఇద్దరూ కూడా ఏదో కోల్పోయినట్లుగా ఉంటూ ఉంటే తరచూ గొడవలు ఇంట్లో పడుతూ ఇటువంటి పరిస్థితుల్లో మీ ఇల్లు అనేది ఏర్పడుతూ ఉంది బిడ్డ. ఇటువంటి పరిస్థితి ఉన్న ఇంటికి ఏ శుభమైనా ఎలా అడుగు పెడుతుందో నువ్వే చెప్పు బిడ్డ.
అటువంటి శుభాలు అడుగు పెట్టాలంటే నీ యొక్క ఇంటి వాతావరణంతో పాటు నీ మనసును కూడా నువ్వు పూర్తిగా మార్చుకోవాలి. అప్పుడే నీ ఇంట సుఖ సంతోషాలనేవి అడుగు పెడతాయి. నువ్వు సంతోషంగా ఉండాలి అన్నా పూర్తి బాధ్యత అనేది నీ మనసుపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. నీ మనసుకి నువ్వు ఏది చెప్తే అదే చేస్తుంది. నువ్వు బాధపడమంటే బాధపడుతుంది, నువ్వు సంతోషంగా ఉండమంటే సంతోషంగానే ఉంటుంది. ఇంతకాలం బాధపడింది చాలు బిడ్డ. ఇక మీదటైనా కానీ నీ మనసును సంతోషంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యు. నీవు సంతోషంగా ఉంచే ప్రయత్నంలో ఏ మాత్రం కూడా నటన ఉండకూడదు. మనస్ఫూర్తిగా ఈ ప్రయత్నం జరగాలి బిడ్డ. అలా జరిగినప్పుడే నీకు ఒకటి కాదు ఎన్నో రకాల శుభవార్తలనేవి నీ చెవున పడతాయి. నీ ఇల్లంతా కూడా కలకల్లాడుతూ ఉంటుంది బిడ్డ. నీ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆనందంగా ఉంటేనే మీ ఇద్దరిని చూసి మీ బిడ్డలు కూడా ఆనందంగా ఉంటారు. మీ బిడ్డలు మిమ్మల్ని చూసి మానసికంగా ఎంతో క్షోభిస్తూ ఉంటారు. కనీసం వారి పసి మనసులకు బయటకు చెప్పుకోవడానికి కూడా తెలియదు బిడ్డ. అటువంటి దౌర్భాగ్య స్థితిలో నీ బిడ్డలు ఉంచడం వల్ల ఇది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి నువ్వే ఆలోచించు బిడ్డ. ఇక నుంచైనా వీటన్నిటినీ కూడా మానుకొని నీ మనసును నువ్వు సంతోషంగా ఉంచడంతో పాటు నీ చుట్టూ వాతావరణాన్ని, అదేవిధంగా నీ బిడ్డలను కూడా నువ్వు సంతోషంగా ఉంచినట్లయితే త్వరలోనే నువ్వు మిఠాయి సిద్ధం చేసుకుంటావు. ఎందుకంటే ఒక ఆనందకరమైనటువంటి శుభవార్త అనేది మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది బిడ్డ. ఆ శుభవార్త అనేది నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు. శుభ అంటే నువ్వు దేనికోసమైతే ఉద్యోగం కోసమో, పెళ్లి కోసమా, వ్యాపారం కోసమా, బిడ్డల చదువు కోసమా, లేకుంటే ఉన్నత స్థానం కోసమా, లేదంటే మీరు ఏదైనా కానీ మీ భర్తలో మార్పు కోసమా, మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయము ఏదైనా కానీ ఏ విషయం అనేదైనా సరే మీ జీవితంలోనూ త్వరలోనే జరగబోతుంది బిడ్డ. మంచి శుభవార్తను వినగలుగుతావు. ఎటువంటి సంతోషమైనా పూర్తిగా అనుభవించగలుగుతావు బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషి భూమి మీదకి అడుగు పెట్టినప్పుడు ఏది కూడా తీసుకురాడు, వెళ్ళినప్పుడు కూడా ఏది కూడా తీసుకుని వెళ్ళడు. అటువంటి బ్రతుకులకు ఎప్పుడు కూడా ఏదో ఆలోచనలతో ఒక్కొక్క రోజుని అందమైన జీవితాన్ని వృధా చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి నువ్వే ఆలోచించు బిడ్డ. ఈ యొక్క ఆలోచన నీ జీవితాన్నే మార్చివేయబోతుంది. నువ్వు ప్రతి నిమిషం కూడా ఆనందంగా ఉండేలా చేయబోతుంది. సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.